మంత్రివర్య జాగ్రత్త, సంబంధం లేని శాఖలపై రివ్యూలు, ఒకరికి తెలియకుండా మరొకరికి టెండర్లు, నేతల మధ్య కొరవడుతున్న సమన్వయం. మొన్నే పొన్నం అడ్లూరి పంచాయతీ, తాజాగా కొండా సురేఖ పొంగులేటి ఇష్యూ, శాఖలపై ఆశించిన స్థాయిలో పట్టు సాధించలేకపోతున్న నేతలు, విపక్షాలకు అవకాశం ఇస్తున్న వైనం, సీఎం వద్దకు పంచాయతీలు, పరిష్కార మార్గాలు. ఉదాహరణకు మీకు ఒకటి చెప్తా. అలలు ఎన్నో వస్తాయి? చెరువుల మురికుంటలు వస్తాయి. అలలు రావు కదా. సముద్రంలో అలలు వస్తాయి. కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటిది. అలలు వస్తాయి, వస్తుంటాయి, పోతుంటాయి. మనం ఆ సముద్రం దగ్గర నిలబడి చూస్తే, మనం భయంకరంగా చూస్తేనేమో, అలలను చూస్తే భయంకరంగా చూస్తే భయంగానే అనిపిస్తుంది. అదే ఉత్సాహంగా సంతోషంగా చూస్తే మంచిగా అలలు వస్తుంటే సంతోషంగా అనిపిస్తుంది. మనం చూసే విధానం బట్టి ఉంటుంది. వీళ్ళ దాంట్లో పంచాయతీలు ఉన్నాయంటే పంచాయతీలు ఉంటాయి, లేవు అనుకుంటే లేవన్ లేవన్నట్టు ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే స్వేచ్ఛ ఎక్కువ. ఎవరిని ఎవరన్నా విమర్శిస్తారు. కార్యకర్త స్థాయి నుంచి మంత్రి దాకా మంత్రిని కూడా విమర్శిస్తారు. అదే ప్రాంతీయ పార్టీలు అయితే ఒక కార్యకర్త మాట్లాడితే ఆ నెమ్మడి తీసి సస్పెండ్ చేసి వాడిని అసలు లోపల ఎక్కిచ్చేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీలో అట్లా ఉండదు. కార్యకర్త స్థాయి నుంచి మంత్రిని కూడా విమర్శిస్తారు. తెల్లారి మళ్ళీ కలవంగానే అన్న నమస్తే అన్న అంటారు, మళ్ళీ కలిసిపోతారు. అంటే అట్లా ఉంటుంది దాంట్లో ఆ స్వేచ్ఛ ఏముండదు. ఇగో ఇంత పెద్ద పార్టీలో ఇవన్నీ ఉంటాయి, రేపు పొద్దుగాల ఊకనే కలుసుకుంటారు వీళ్ళు. వీళ్ళకి ఇవన్నీ కామన్ అయిపోతుంది. కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ నుంచి కూడా ఉన్నది అదే స్వేచ్ఛ ఉంటుంది. తిట్టుకుంటారు, కుటుంబంలో కలహాలు మస్తుగా ఉంటాయి. రోజు తిట్టుకుంటారు, తెల్లారు కలిసిపోతారు. అది పెద్ద సముద్రం, ఇగో ఇదే ఉన్నది. ఈ చిన్న చెరువు మురుగుంట లాంటిది, దీంట్లోనే పన్నెండు కలహాలు ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక దిక్కు వెళ్ళిపోయి ఆల్రెడీ పార్టీల నుంచి. ఒకడు ఖాళీ మందు గోళీలు నీళ్ళ గిలాస్ అందించినందుకు రాజ్యసభ ఇచ్చిర్రు. అంటే అధికారాన్ని ఎట్లా పంచుకుర్రో మీరు ఆలోచన చేయరు. అసలు తెలంగాణతోని సంబంధం లేని వ్యక్తి, తెలంగాణ ఉద్యమంతోని ఆ సంతోష్రావు అనే వ్యక్తి కొత్తగా కేసీఆర్కు గోళీలు నీళ్ళ గిలాసులు అందించి వెనక నిలబడ్డందుకు, ఆ మందుల డబ్బా పట్టుకొని నిలబడ్డందుకు ఎంపీ రాజ్యసభ పెద్దల సభకు పంపించారు. దాంతోని కోటాను కోట్లు కొల్లగొట్టిండు ఆ సంతోష్. అంటే వీళ్ళ అధికారాన్ని ఇట్లా పంచుకున్నారు. ఏమన్నా దొంగతనం చేసి వచ్చి నలుగురు దొంగలు కూర్చొని పంచుకుంటారు కదా, నీకింత నాకింత అన్నట్టు అధికారాన్ని అట్లా పంచుకొని తెలంగాణ రాష్ట్ర సంపదను అట్లా కొల్లగొట్టుకున్నారు. పంచాయతీలు ఎందుకుండవు, మరిగాస్తుగా ఉంటాయి. ఈ పనికిరాని పార్టీలనే కానీ పంచాయతీలు ఉన్నాయి. బయటికి పోయి వాళ్ళ మొన్న నెల చెల్లె నెలగొట్టిర్రు, ఆ లయ్యని మొత్తం సైలెంట్ చేసి మూల గుసబెట్టిర్రు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఆడుతుర్రు. సంతోష్ రావును కూడా బయటికి నెట్టేసిర్రు. ఇప్పుడు వీళ్ళిద్దరే ఆడుతుర్రు. బీఆర్ఎస్ అంటేనే వీళ్ళిద్దరిగా బాబామ్మార్దులు. కేసీఆర్ కూడా లేడు బీఆర్ఎస్లో, అది గుర్తుపెట్టుకోరి. కేసీఆర్ని ఎప్పుడో సైలెంట్ చేసిర్రు, మూల గుసబెట్టిర్రు. కేసీఆర్ ఇంకా రాజకీయాలకు రాడు, గుర్తుపెట్టుకోరి. ఎంతసేపటి కేసీఆర్ పేరు చెప్తున్నారు కానీ ఇప్పుడు పేరు చెప్పుకొని బతుకుదామని ప్రయత్నం చేస్తారు కానీ కేసీఆర్ రాజకీయాలల్లా లేడు, ఇక రాడు కూడా. ఎప్పుడో ఒకసారి ఇట్లా తీసుకొస్తున్నారు, ఒకరోజు మాట్లాడిపించిర్రు, మళ్ళీ మళ్ళీ విలువరు, రాడు. ఆయన కూడా పెద్ద ఆయనకు పాపం ఆరోగ్యం సహకరిస్తలేదు, ఆయనను కూడా సరిగ్గా చూసుకుంటలేరు. మరి ఇక ఏజ్ కూడా మీద పడ్డది కాబట్టి ఇబ్బందులు ఉన్నాడు. ఆయన లేకుండా రాజకీయం చేద్దామని చూస్తున్నాడు. ఈయన ఈయన ఇప్పుడు ఈయన కాళ్ళ దగ్గర బీఆర్ఎస్ పార్టీని పెట్టిండు. ఆయన ఏం చెప్తే ఈయన అదే వింటున్నాడు, ఈయన ఏం చెప్తే అదే వింటున్నాడు. గుర్తుపెట్టుకోరు, బీఆర్ఎస్ పార్టీ కాళ్ళ దగ్గర ఉన్నది, పేరుకు అధ్యక్షుడు ఈయననే. ఇప్పుడు ఆయన ఏం చెప్తే అదే వింటాడు. ఆయన ఇప్పుడు వెళ్ళిపోతాడేమన్న భయంతో ఏం చేయమంటే అది చేస్తున్నాడు, ఇంకా ఏ చేయమన్నా కూడా చేస్తాడు. అది సొంత చెల్లెల్నే గొంతు కోసిండు, ఇంకేమున్నది?